డోర్ టు డోర్ ప్రచారంలో భాగంగా మన ఎర్రగడ్డ డివిజన్ రావడం జరిగింది. వారికి స్వాగతం తెలియజేస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మీనాక్షి నటరాజన్ గారు, ఏఐసి అధ్యక్షులు మల్లికార్జున్ గారు బలపరిచినటువంటి అభ్యర్థి నవీన్ యాదవ్ గారిని అఖండ మెజార్టీతో గెలిపించడానికి కోసం కార్యకర్తలందరూ కూడా ముందుకు వస్తున్న క్రమంలో మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇప్పుడు ఇప్పుడు గౌరవనీయులు మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారిని ముందుగా మాట్లాడుతూ కోరుతూ తర్వాత నవీన్ గారిని మాట్లాడుతూ కోరుతాం.
జై ప్రియాంక, జై రేవంత్ రెడ్డి, జై నవీన్ యాదవ్. ఈనాటి ఎన్నికల ప్రచారంలో భాగంగా, ఇంటింటి ప్రచారంలో భాగంగా యువ నాయకుడు, విద్యావంతుడు, గడచిన కొద్ది సంవత్సరాల నుంచి సేవా కార్యక్రమం చేస్తూ మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటున్నటువంటి శాసనసభ్యుడు వచ్చే మూడు సంవత్సరాల పాటు, ఆ తర్వాత మళ్లీ ఐదు సంవత్సరాల పాటు శాసనసభ్యునిగా కొనసాగుతూ ఈనాడు రే
అందరికీ నమస్కారం.
మన కమిటీ సభ్యులు ఎవరన్నా నవీన్ యాదవ్ గారు రాని వాళ్ళ కమిటీ వాళ్ళందరూ అందరు మన సభలో క్యాంపెయిన్ పనులు అన్న అన్న వెళ్ళిపోతారు. దయచేసి మన కమిటీ వాళ్ళు ఎవరన్నా ముందుకు రండి, ఒక ఫోటో తీద్దామని. మన శ్రీనివాస కూడా విప్ గారు చాలా మన మన ఆయుష్ మైక్ ఇస్తున్నారు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.